బనగానపల్లె మండలంలో భారీ ఈదురు గాలులతో వర్షం కురవడంతో వృక్షాలు నేలకూలి వాహన రాకపోకలకు అంతరాయం కలిగింది. బనగానపల్లె మండల పరిధిలోని బనగానపల్లె పసుపుల రహదారిలో శుక్రవారం సాయంత్రం వీచిన భారీ ఈదురు గాలులకు భారీ వృక్షాలు నేలకూలాయి. దీంతో చిన్న రాజుపాలెం నుండి పెద్ద రాజుపాలెం వరకు రహదారి వెంట భారీ వృక్షాలు నేలవాలటంతో వాహనదారులు ఇబ్బందులు ఎదుర్కొన్నారు. వర్షం కారణంగా రోడ్లపై ఆరబెట్టిన మొక్కజొన్న ధాన్యం దెబ్బతింది. రైతులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు.
ఆడ సంచులు వేసిపోతున్నాయి చూడు, సంచులు వేసిపోతున్నాయి మళ్ళీ ఎత్తుకోనా.
మాది పెదరాజుపాలెం, బనగానపల్లె మండలం. అనుకోకుండా బీభత్సమైన వాన గాలి రావడంతో మొత్తం మొక్కజొన్న ఆరబోసినవి పట్టలన్నీ లేచిపోయినాయి, మొత్తం తడిచిపోయింది.
గాలి వాన
బీభత్సమైన వాన రావడంతో చెట్లన్నీ పడిపోయినాయి రోడ్లో.
భయంకరంగా చెట్లు, భయంకర చెట్లు.
చాలా ఇబ్బందికరంగా అయింది మాకు. మొత్తం పంట మొత్తం తడిచిపోయింది.
నువ్వు చెప్తాను అట్నే.
ఇప్పుడు మళ్ళీ వచ్చే అవకాశం ఉంది, వాన మళ్ళీ ఆల్రెడీ జేసీబీ సహాయంతో అనుకోకుండా రామోజీ జేసీబీ వచ్చి మొత్తం
అవకాశం ఉంది. జేసీబీలు పెరుగుతున్నాయి. ట్రాఫిక్ చాలా ఇబ్బంది అయింది.
ట్రాఫిక్ జామ్ అయింది, భారీ ట్రాఫిక్ జామ్.
తొలగించడం జరిగింది.
ట్రాఫిక్ జామ్ అయింది. ఆ పక్క చాలా ట్రాఫిక్ జామ్ అయింది, ఈ పక్క జామ్ అయింది.
ట్రాఫిక్ భారీగా అయింది.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.